దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, లూకా సువార్త 12వ అధ్యాయం 29వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి. దేవుని బిడ్డలారా, ఏమి తిందుము, ఏమి త్రాగుతాము, ఎలా మా బ్రతుకు, ఎలా జీవించేది అనేటటువంటి అనుమానము అనేది మీలో కలగకుండా ఉండాలంట. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త 16వ అధ్యాయము 10వ వచనంలో, ఏడు రొట్టెలు 4000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెలు ఎత్తిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా? దేవుని బిడ్డలారా, ఏడు రొట్టెలు 4000 మందికి పంచినప్పుడు ఎన్ని గంపలు ఎత్తారో అది ఎన్నోసార్లు మీరు వాక్యంలో విని ఉంటారు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, వాటిని పోషించినటువంటి దేవుడు, వాటికన్నా శ్రేష్టమైనటువంటి వారు మీరు. మిమ్మల్ని దేవుడు పోషించడా? ఏ సమయమున ఏది ఇవ్వాలో ఆయనకు తెలియదా? ఎందుకు అనుమానము, ఎందుకు విచారణ? దేవుని బిడ్డలారా, ఎందుకు అలాంటి భయములో మీరు ఉంటూ ఉన్నారు? అరణ్యములో ఆహారము లేనటువంటి సమయంలో ఆ బాలుడి దగ్గర ఉన్నటువంటి ఐదు రొట్టెలు రెండు చేపల్ని 5000 మందికి పంచినప్పుడు ఎంతో మిగిలింది ఇంకా. అలా దేవుడు అద్భుత కార్యం జరిగించాడు కదా. మీ జీవితంలో కూడా దేవుడు ఏ అద్భుత కార్యమైనా చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆహారం లేదేమో, ఆహారం కొరకు మీరు బాధపడుతున్నారు కావచ్చు, నీళ్ళ కొరకు బాధపడుతున్నారు కావచ్చు, ఆరోగ్యం కొరకు బాధపడుతున్నారు కావచ్చు. ఏదైనా సరే అనుమానం అనేది మీలో ఉండకూడదు. విశ్వసించండి, దేవుని కార్యాన్ని మీరు చూస్తారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త 8వ అధ్యాయము 26వ వచనములో, అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి, లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. వారితోనే ఉన్నాడు దేవుడు. అలసిపోయిన రీతిగానో ఏదో మొత్తానికైతే ఆయన అక్కడ నిద్రిస్తున్నాడు. వారితోనే ఆయన ఉన్నప్పటికీ కూడా వారిలో విశ్వాసము లేక అల్ప విశ్వాసం కలిగిన వారిగా వారుండి భయపడుతూ ఉన్నారు. దేవుడు వారిని చూసి అంటూ ఉన్నాడు, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారని వారితో చెప్పి, ఎంత అద్భుతమైన కార్యం దేవుడు చేశాడు.
మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రము లోబడుచున్నవని చెప్పుకొనిరి. నీ జీవితంలో కూడా అనుమానము లేకుండా, అల్ప విశ్వాసం అనేది లేకుండా, నువ్వు విశ్వాసము కలిగి దేవుని యందు నువ్వు నమ్మకం ఉంచినట్లయితే ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. నీకున్న భయాన్ని గద్దింపజేస్తాడు. నీకున్నటువంటి సమస్యని గద్దింపజేస్తాడు. అది నీ యొద్ద నుండి పారిపోతుంది. దేవుని బిడ్డలారా, సమస్య కావచ్చు, అది రోగమే కావచ్చు, మరి ఏదైనా సరే నీ యొద్ద ఉండకుండా దేవుడు దానిని గద్దింపజేస్తాడు. అది నీ యొద్ద నుండి పారిపోతూ ఉంది. అలాంటి గొప్ప ఆశ్చర్యమైన కార్యములు వారు చూసి ఆశ్చర్యపోయారు. ఈయన ఎట్టివాడో అని చెప్పేసి, ఈయనకు గాలి సముద్రము లోబడుచున్నదని చెప్పుకున్నారు. ఆ రీతిగా నిన్ను చూసిన వారు, నీ కుటుంబాన్ని చూసిన వారు చెప్పుకునే రీతిగా దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యములు ఆయన జరిగించబోతూ ఉన్నాడు. అందుకు నీవు అల్ప విశ్వాసము కలిగి ఉండకుండా, అనుమానము కలిగి ఉండకుండా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు కార్యం చేస్తాడు. మరి దేని నిమిత్తమై కూడా నీవు భయపడకు. ప్రతి సమస్య నుంచి, ప్రతి రోగము నుంచి, ప్రతి విధమైనటువంటి స్థితి నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు. క్షేమముగా నిన్ను, నీ కుటుంబాన్ని ఉంచుతాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు 30వ అధ్యాయము 12వ వచనంలో, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవుని బిడ్డలారా, నా గోనె పట్ట విడిపించి దుఃఖపు యొక్క వస్త్రము, అలాంటి యొక్క వస్త్రాన్ని, అలాంటి దుఃఖపు స్థితిలో నుండి ఆయన నిన్ను విడిపించి సంతోష వస్త్రమును ఆయన ధరింపజేసి ఉన్నాడు. అంతేకాకుండా ఆయన రక్షణ వస్త్రము కూడా ఆయన మీకు ధరింపజేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా దీన మనసు అనే వస్త్రము ధరించుకొని మిమ్మును మీరు అలంకరించుకొనుడి. అప్పుడు దేవుడు మీ మధ్యలో నివాసము చేసి ఆశ్చర్యమైన కార్యములు జరిగిస్తాడు. దీన మనస్కులై ఉండండి, తగ్గించుకొని ఉండండి. ఆయన ఎదుట ఉన్నప్పుడు ఆ రీతిగా నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాని అనుమానంతో వచ్చే మాటల్ని, అనుమానంతో కూడినటువంటి ఆలోచనలు మీలో ఉన్నట్లయితే దేవుని కార్యాన్ని మీరు చూడరు. కనుక దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ మాటల్ని మీరు శ్రద్ధగా వినండి, దాన్ని గ్రహించండి, మీ జీవితంలో అద్భుతమును చూడండి. అటువంటి కృప దేవుడు మీకు, మీ కుటుంబానికి ఇచ్చి ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.